హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు కిరాక్ బాయ్స్ అండ్ కిలాడీ గర్ల్స్ అయితే సూపర్ ఇంట్రెస్టింగ్గా మారబోతుందనే చెప్పాలి. సో ఇంకా ఉండేది 2 వారాలే. సో 2 వారాల్లో ఆట ఎంత ఉత్కంఠంగా మారుతుందంటే నిజంగా అసలు ఇది ఒక స్క్రిప్టెడా లేకపోతే జెన్యున్గా ఆడుతున్నారా అన్నట్టు నాకైతే అనిపిస్తుంది. నేను ఎందుకు ఇలా అంటున్నానో కంప్లీట్ వీడియో మొత్తం చూడండి. మీకు కూడా అలాగే అనిపిస్తే కమెంట్స్ రూపంలో తెలియజేయండి. లేదు అంటే ఓకే, జస్ట్ విని ఓకే స్కిప్ చేసేసేయండి. సో ఇప్పుడు ఆటలోకైతే వచ్చినట్లయితే లాస్ట్ 2 ఎపిసోడ్స్ నిజంగా అబ్బాయిలు ఎంత బాగా ఆడారంటే అసలు ఒక్క గేమ్ని కూడా వదిలిపెట్టకుండా అమ్మాయిలకి వీళ్ళు అంత కష్టపడి ఆడి గెలిచారు. మరి ఈ వారం ఏమైంది, ఎందుకు మార్పు వచ్చింది, అసలు ఒక్క గేమ్ అంటే ఒక ఈజీ గేమ్ కూడా ఎందుకు వీళ్ళు ఫినిష్ చేయలేకపోతున్నారు అనేది నాకు వచ్చిన క్వశ్చన్. సో ఫస్ట్ అయితే ఫస్ట్ రౌండ్లో ప్రియాంక అండ్ ఇంకొక నిఖిల్ ఆడిన డ్రెస్సెస్ గేమ్స్లో ప్రియాంక గెలిచింది, అంటే అమ్మాయిలు గెలిచారు. సో నెక్స్ట్ వచ్చేసరికి అమర్ అండ్ సత్య గ్లాసెస్ పట్టుకునే గేమ్లో నిజంగానే అమర్ కూడా గేమ్స్ చాలా బాగా ఆడతాడని అందరికీ తెలిసిన విషయమే. శ్రీ సత్య కూడా బాగా ఆడుతుంది. కానీ లాస్ట్ 2 వీక్స్ ఏమైందో అమ్మాయిలకి ఆ జోష్ ఏమైందో తెలియదు, కానీ మరి గ్లాసెస్ గేమ్స్లో కూడా అమ్మాయిలే గెలిచారు. సో సెకండ్ రౌండ్ కూడా వీళ్ళే గెలిచారు అనుకుంటే థర్డ్ రౌండ్ వచ్చి అర్జున్ అండ్ తేజు మధ్య బెలూన్స్ గేమ్ అయితే జరిగింది. సో ఈ బెలూన్స్ గేమ్లో నేనేమనుకున్నానంటే చాలా హైట్ ఉన్న వ్యక్తి అర్జున్, సో తేజు కంటే పైన ఉన్న బెలూన్స్ మోస్ట్లీ తనకే బాగా అందుతాయి కాబట్టి కనీసం అర్జున్ బాగా ఆడుతాడు కాబట్టి తను థర్డ్ రౌండ్ అన్నా గెలుస్తాడని నేనైతే అనుకున్నాను. బట్ అవన్నీ రాంగ్ అని ప్రూవ్ చేసి తేజు అయితే థర్డ్ రౌండ్ కూడా గెలిచింది. అలాగే ఫోర్త్ రౌండ్కి వచ్చేసరికి దేవ్జాని, అలాగే ఇమాన్యుయల్, అలాగే Nikhil, Bigg Boss Nikhil and Manas అయితే ఆడుతున్నారు ఒక పజిల్ గేమ్ లాగా. మరి అది ఏమైందో తెలియదు కానీ దాంట్లో కూడా దేవ్జాని గెలిచినట్టు చూపిస్తున్నారు. ఇప్పటి వరకు దేవ్జాని గేమ్స్ అయితే అంటే క్యూట్గా మాట్లాడుతుంది, కానీ గేమ్స్ అంతగా బాగా ఆడినట్టు నేను ఎక్కడైతే చూడలేదు. కానీ ఈ గేమ్లో వీళ్ళందరినీ ఓడించి తనైతే గెలిచింది. సో నిజంగా అసలు ఏమవుతుందో అనేది తెలియకుండా అసలు అమ్మాయిలు అయితే సూపర్గా 4 గేమ్స్ అయితే ఆడేశారు. ఇంకా ఫిఫ్త్ గేమ్ అయితే ఇంకా మనకు తెలియదు, మేబీ అది కూడా అమ్మాయిలే గెలిచి ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకు అనుకుంటున్నానంటే సో జైల్లో వేసింది ఈసారి ఎవరినంటే పృథ్వీనైతే అమ్మాయిలందరూ కలిసి జైల్లో వేస్తారు. ఎవరైతే ఫుల్ గేమ్స్ అన్నీ గెలుస్తారో సో వాళ్ళకి అవకాశం వస్తుంది కదా ఎవరిని వేయాలో జైల్లో అని. సో ఈసారి అయితే పృథ్వీని అందరూ కలిసి జైల్లో పెట్టేస్తారు. సో ఇలాగా అమ్మాయిలైతే అసలుకి నిజంగా సూపర్గా ఆడి ఈ వారం అయితే అసలు వీళ్ళే గెలిచినట్లు అర్థమైపోతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.